రే, మీకు మందు పార్టీ ఎందుకు ఇస్తున్నానో తెలుసా?
నువ్వు చెప్పంది అలా తెలిసిద్దన్నా. పెళ్ళేమన్నా ఫిక్స్ అయిందా?
ఎందుకు భయ్యా, అలాంటిదేం లేదు.
ఈరోజు ఒక పెద్ద డీల్ వచ్చింది, మీరు సాయంత్రానికల్లా డెలివరీ చేయాలి. కాబట్టి ఇప్పుడు మీ అందరికీ పార్టీ ఇస్తున్నా.
అరే ఏంటన్నా ఇది? ఉదయం నుంచి తిప్పి తిప్పి చంపుతున్నావు, మళ్ళీ ఇప్పుడు ఇంకో డెలివరీ అంటున్నావు. ఏంటన్నా ఇది? మేం చేయం.
ఏ మేము చేయమన్నా.
అంటే మీరు ఇప్పుడు డెలివరీ చేయనంటారు అంతేగా?
ఎన్నిసార్లు చెప్పాలి, నీకేమైనా వినపడదా?
రే నోరులేస్తుందేంట్రా?
నోరు మందు కోసం వెయిట్ చేస్తుందన్నా.
సరే తాగండి తాగండి.
విషయం ఏంటో చెప్పావుగా.
చెప్పినా అన్నా.
సాలే పార్టీ ఇస్తున్నానని మంచోని అనుకున్నారా? ఇవాళ సాయంత్రానికల్లా డ్రగ్స్ అన్ని సప్లై కావాలి, లేకపోతే కాల్చి దొబ్బుతా.
ఇప్పుడు ఇదంతా ఎందుకన్నా? మందు రెడీగా ఉంది, తాగు.
చెప్ సాలే, వినండి ఫస్ట్.
నేను వెళ్తారా బాయ్? మీరేం మాట్లాడుతున్నా నాకేం అర్థం కావట్లా. ఆ ప్యాకెట్లే కదా సప్లై చేయాలి, సాయంత్రకాలం వచ్చి ఆ ప్యాకెట్ సప్లై చేస్తా.
అరే ఏం ప్యాకెట్లు అనుకుంటున్నావురా అవి?
అరే వీళ్ళు మొక్కలు చూస్తే అర్థం కావట్లేదా? ఈరోజు December 31 night అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు బట్టలు ఉతుక్కోవడానికి సర్ఫెట్లు కావాలి. సాయంత్రానికల్లా అన్నీ పనిచేద్దాం, ఏముంది?
అసలు ఎవడరా ఈడు?
అన్నా ఈరోజే కొత్తగా జాయిన్ అయ్యాడన్నా.
సరే తాగండి.
ప్లాన్ వర్కౌట్ అయింది. కుర్రోళ్ళు విచ్చలవిడిగా సప్లై చేశారు. ఆర్య అయితే
మీ సార్ని పిలు,
ఏం కావాలి?
డెలివరీ ఇవ్వాలి.
డెలివరీ నాకు ఇచ్చినా మా సార్కి ఇచ్చినా ఒకటే.
ఇదే ఆయనకి ఇద్దాం అనుకున్నా, ఆయనైనా నువ్వైనా ఒకటే అన్నావు కదా. పెచ్చ నా కొడక, వెళ్ళి చెప్పు.
నీ సంగతి చూస్తూ ఉండరా.
ఈ నా కొడుకుల వల్ల లేట్ అయిపోతుందిరా బాబు. హాయ్ బ్రో, ఏంటి నీ సంగతి? నాది ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా కొంచెం ఉన్నాయి అంతే. ఓకే, నేను మళ్ళీ కాల్ చేస్తా. హే హాయ్ హలో, జాగ్రత్త, ఏమన్నా అవసరం అయితే కాల్ చేయండి.
శ్రీకాంత్ ఎక్కడున్నావు? ఎమర్జెన్సీగా కలవాలి. ఎగ్జాక్ట్గా ఎక్కడా?
ఏ స్వప్న ఉంది కదా, హ్యాండ్ ఇచ్చినట్టే.